హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జాబ్స్కి సంబంధించిన బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ప్రాసెసర్ సర్వర్ ఆఫీస్ సబార్డినేట్ వాళ్ళకి వచ్చినటువంటి జనరల్ నాలెడ్జ్ బిట్స్ అండి. ఇందులో ఫార్టీ బిట్స్ అయితే ఉంటాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, జానపద సంగీత రూపకమైన దేక్ని ఏ భారతీయ రాష్ట్రంలో ఉద్భవించింది? Answer option one Goa. Next one, పదహైదు వందల ముప్పై ఐదు ఏడీలో విజయనగర సామ్రాజ్యానికి చెందిన మహారాజా అళియ రామరాయలు ఆంధ్రప్రదేశ్లోని ఏ ఆలయాన్ని స్థాపించారు? ఆన్సర్ ఆప్షన్ టూ లేపాక్షి దేవాలయం. నెక్స్ట్ వన్, క్రింది ఏ సంవత్సరంలో శ్రీ భవనం వెంకటరామరెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు? ఆన్సర్ ఆప్షన్ టూ పంతొమ్మిది వందల ఎనభై రెండు. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లోని ఏ హిందూ దేవుడి జననానికి గుర్తుగా రథసప్తమి పండుగను జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ వన్ సూర్యుడు. నెక్స్ట్ వన్, రెండు వేల పదహైదు పదహారు నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి వరకు దేశంలో చెరకు ఉత్పత్తి పరంగా ఆంధ్రప్రదేశ్ ర్యాంకు ఎంత? ఆన్సర్ ఆప్షన్ వన్ తొమ్మిది. నెక్స్ట్ వన్, జూలై రెండు వేల ఇరవై ఒకటిలో ఆదర్శ స్మారక పథకం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని స్మారక చిహ్నాలను గుర్తించారు? ఆన్సర్ ఆప్షన్ వన్ మూడు. నెక్స్ట్ వన్, సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో భారత జాతీయ భద్రతా మండలి సెక్రటేరియట్ ఏ దేశంతో భాగస్వామ్యమై పెద్ద విస్తృతమైన సైబర్ దాడికి సిద్ధం కావడానికి ఇరవై ఆరు దేశాలకి వర్చువల్ ర్యాన్సమ్వేర్ డ్రిల్ను విజయవంతంగా నిర్వహించింది? Answer option three U K. Next one, భారత ప్రభుత్వం పిఎం మిత్రా పార్క్స్ పథకాన్ని ప్రారంభించింది. ఐక్యరాజ్య సమితి సుస్థిరాభివృద్ధి లక్ష్యం తొమ్మిదిని సాధించడంలో భారతదేశానికి తోడ్పడడం దీని లక్ష్యం. మిత్రా యొక్క ఫుల్ ఫామ్ ఏమిటి? Answer option one mega integrated textile region మరియు అపెరల్.
నెక్స్ట్ వన్, జనవరి రెండు వేల ఇరవై రెండులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులు మరియు సిబ్బందికి పదవీ విరమణ వయసును ప్రస్తుతం ఉన్న యాభై ఎనిమిది నుంచి ఎన్ని సంవత్సరాలకు పెంచాలని నిర్ణయించింది? ఆన్సర్ ఆప్షన్ వన్ అరవై రెండు సంవత్సరాలు. నెక్స్ట్ వన్, భూమి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి కంప్యూటరీకరణతో ఆంధ్రప్రదేశ్లోని కార్డు ప్రాజెక్ట్ ప్రారంభమయ్యింది. కార్డు పూర్తి రూపం ఏమిటి? Answer option four computer aided administration of registration department. Next one, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతీయ జనాభాలో ఎంత శాతం హిందువులు ఉన్నారు? Answer option four seventy nine point eight percent. Next one, భారతదేశంలో బ్రిటిష్ పాలనలో పిట్స్ ఇండియా చట్టం ఏ సంవత్సరంలో ఆమోదించబడింది? ఆన్సర్ ఆప్షన్ వన్ పదిహేడు వందల ఎనభై నాలుగు. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలలో గోదావరి నది ఎంత పొడవు ప్రవహిస్తుంది? ఆన్సర్ is option one ఏడు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు. నెక్స్ట్ వన్, క్రింది వారిలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ఎవరికి లభించింది? Answer option two Sharath Kamal Achanta. Next one, Andhra Pradesh రాష్ట్రం గుండా కృష్ణా నదిలో ఎంత పొడవు ప్రవహిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ త్రీ నాలుగు వందల ఎనభై ఐదు కిలోమీటర్లు. Next one, O N D C technology consumer beta testing October రెండు వేల ఇరవై రెండులో పదహారు బెంగళూరు పిన్ కోడ్లలో ప్రారంభమయ్యింది. ఓఎన్డిసి టెక్నాలజీ యూపీఐ మాదిరిగా ఉంటుంది. ఓఎన్డిసి యొక్క పూర్తి రూపం ఏమిటి? Answer option one open network for digital commerce. Next one, పంతొమ్మిది వందల ఒకటిలో కృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం ఎక్కడ స్థాపించబడింది? Answer option four Hyderabad. Next one, Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఫ్యామిలీ డాక్టర్ ప్రాజెక్టును ప్రయోగాత్మకంగా ఏ జిల్లాలో అమలు చేసింది? Answer option one Visakhapatnam.
Next one, British India ప్రజల వాస్తవ స్థితికి సంబంధించిన సమాచారాన్ని సేకరించడం మరియు వ్యాప్తి చేయడం అనే లక్ష్యంతో బెంగాల్ బ్రిటిష్ ఇండియా సొసైటీని ఏ సంవత్సరంలో స్థాపించారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ పద్దెనిమిది వందల నలభై మూడు. నెక్స్ట్ వన్, క్రింది నగరాలలో ఏది స్వర్ణ చతుర్భుజ జాతీయ రహదారి నెట్వర్క్ ద్వారా అనుసంధానించబడలేదు? Answer option one Kochi. Next one, August రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర గృహ నిర్మాణం మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆంధ్రప్రదేశ్లోని ఎన్ని నగరాలకు వాటర్ ప్లస్ సర్టిఫికేషన్ను అందించింది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మూడు. Next one, annual India solar report card F Y two thousand twenty one ప్రకారం భారతదేశంలో క్యుములేటివ్ లార్జ్ స్కేల్ సోలార్ కెపాసిటీలో ఆంధ్రప్రదేశ్ ర్యాంకు ఎంత? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మూడవ ర్యాంకు. నెక్స్ట్ వన్, ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం అక్టోబర్ టెన్ రెండు వేల ఇరవై రెండు సందర్భంగా భారత ప్రభుత్వం టెలి మానస్ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇక్కడ మనస్ యొక్క పూర్తి రూపం ఏమిటి? Answer option four mental health assistance and networking across states. Next one, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలలో భారత జాతీయ కాంగ్రెస్ ఎన్ని సీట్లు గెలుచుకుంది? ఆన్సర్ ఆప్షన్ వన్ నూట డెబ్బై ఐదు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అత్యధిక అక్షరాస్యత కలిగిన మొదటి మూడు రాష్ట్రాలలో లేని రాష్ట్రం ఏది? Answer option three Himachal Pradesh. Next one, క్రింది వారిలో పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై రెండున national automated finger print identification సిస్టమ్ను ఎవరు ప్రారంభించారు? Answer option one Amit Shah. Next one, forest survey report two thousand twenty one ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అటవీ విస్తీర్ణం ఎంత? ఆన్సర్ ఆప్షన్ టూ ఆరు వందల నలభై ఏడు కిలోమీటర్ స్క్వేర్.
నెక్స్ట్ వన్, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరానికి అత్యుత్తమ అంతర్జాతీయ క్రికెటర్ బీసీసీఐ పాలీ ఉమ్రిగర్ అవార్డును ఎవరు అందుకున్నారు? Answer option one Jasprit Bumrah. Next one, Jora మరియు చెప్పిలి అనే జానపద నృత్య రూపకాలు ఏ భారతీయ రాష్ట్రంలో ఉద్భవించాయి? Answer option four Uttar Pradesh. Next one, ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో జరుపుకునే పండుగ ప్రభల తీర్థం ఏ హిందూ దేవుడికి అంకితం చేయబడింది? ఆన్సర్ ఆప్షన్ త్రీ శివుడు. నెక్స్ట్ వన్, విద్య మరియు సంస్కృతిని ప్రోత్సహించడానికి అంకితమైన అంతర్జాతీయంగా ప్రసిద్ధి చెందిన సంస్థ అయినట్టి భారతీయ విద్యాభవన్ ఎవరిచే స్థాపించబడిన ఒక charitable public trust? Answer option two K M Munshi. Next one, World Air Quality Report ప్రకారం మార్చి రెండు వేల ఇరవై రెండులో ప్రపంచంలోని అత్యంత కలుషితమైన వంద నగరాల్లో భారతదేశం ఎన్ని నగరాలకు నిలయంగా ఉంది? ఆన్సర్ ఆప్షన్ వన్ అరవై మూడు. నెక్స్ట్ వన్, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కేరళ రాష్ట్రం నమోదు చేసిన అక్షరాస్యత రేటు ఎంత? Answer option four ninety three point nine one percentage. Next one, పంతొమ్మిది వందల ఎడిషన్ నుండి భారతదేశం ఒలింపిక్స్లో ఎన్ని పతకాలు సాధించింది? ఆన్సర్ ఆప్షన్ వన్ ముప్పై ఐదు. Next one, Indian Air Force చీఫ్ని ఎవరు నియమిస్తారు? ఆన్సర్ ఆప్షన్ టూ రాష్ట్రపతి. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం టూ థౌజండ్ ఫోర్టీన్లోని ఏ భాగంలో పోలవరం నీటిపారుదల ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించబడింది? ఆన్సర్ ఆప్షన్ టూ భాగం నైన్. నెక్స్ట్ వన్, రాజమండ్రి నగరాన్ని స్థాపించిన వేంగి రాజ్యానికి చెందిన చాళుక్య పాలకుడు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ త్రీ రాజరాజ నరేంద్రుడు.
నెక్స్ట్ వన్, ఏదైనా కారణం వల్ల రాష్ట్రపతి స్థానం ఖాళీగా ఉంటే ఉపరాష్ట్రపతి ఆ విధులు నిర్వహిస్తారు. ఉపరాష్ట్రపతి కూడా గైర్హాజరైతే ఆ విధులను ఎవరు నిర్వహిస్తారు? Answer option two, supreme court ప్రధాన న్యాయమూర్తి. నెక్స్ట్ వన్, ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ విడుదల చేసిన Corruptions Perceptions Index two thousand twenty వన్లో భారతదేశం ర్యాంకు ఎంత? ఆన్సర్ ఆప్షన్ వన్, ఎనభై ఐదవ ర్యాంకు. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించిన A P information technology policy dash వరకు అమలులో ఉంటుంది. Answer option three, thirty one March two thousand twenty four. Friends, video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.